సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను కాఫ్కా మినీ కథలు వినిపించబోతున్నాను. అనువాదం వేమూరి ఆంజనేయ శర్మ. కాఫ్కా విశ్వవిఖ్యాతిగాంచిన రచయిత. ఆయన అస్తిత్వవాద రచయితల్లో చాలా ప్రముఖ స్థానాన్ని వహించినవాడు. ఆయన రచనల్ని అర్థం చేసుకోవటమే చాలా కష్టం. అర్థం చేసుకున్న కొద్దీ, అనుభూతుల లోతుల్లోకి దిగిన కొద్దీ ఆయన రచనల్ని చదివి జనం ఉర్రూతలూగిపోయారంటే అతిశయోక్తి లేదు. ఆయన చాలా మినీ కథలు వ్రాశాడు. కొన్ని మినీ కథల్ని తెలుగులో అనువదించారు. వాటిని మీకు వినిపించబోతున్నాను. ఈరోజు నేను వినిపించే కథ బొంగరం. రచన కాఫ్కా. వినండి బొంగరం. ఒక వేదాంతి ఉండేవాడు. ఎక్కడైనా పిల్లలు బొంగరాలాట ఆడుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి నిలబడేవాడు. బొంగరం నేల మీద పడి తిరగటం ప్రారంభం కాగానే దాన్ని పట్టుకునే ప్రయత్నం చేసేవాడు. అది పిల్లలకు నచ్చేది కాదు. వారు అతన్ని దూరంగా తోసివేయటానికి ప్రయత్నించేవాళ్ళు. అయినా బొంగరం నేల మీద తిరగటం ప్రారంభం కాగానే గభీమని బొంగరాన్ని పట్టుకునేవాడు. అందుకు ఎంతో సంతోషించేవాడు. అయితే ఆ సంతోషం ఒక్క క్షణం మాత్రమే ఉండేది. బొంగరాన్ని వదిలేసేవాడు. బొంగరం తిరగటం వంటి చిన్న చిన్న విషయాలను అర్థం చేసుకుంటే పెద్ద పెద్ద విషయాలన్నీ కరతలామలకం కాగలవని అతడి అభిప్రాయం. అందువలన పెద్ద పెద్ద విషయాల వైపుకు ఎప్పుడూ వెళ్ళేవాడు కాడు. బొంగరం తిరగటంలోని రహస్యం అర్థమైతే అంతా అర్థమైనట్లేనని అతని నిశ్చితాభిప్రాయం. బొంగరం తిరగగానే ఊపిరంతా బిగబట్టి దాని చుట్టూ తిరిగేవాడు, దాన్ని పట్టుకునేవాడు. కానీ ఆ కర్ర ముక్క చేతిలోకి రాగానే అతడికి వాంతి వచ్చినట్టు పనయ్యేది. పిల్లల అలజడి వినిపించేది కాదు. కానీ పిల్లల రణగొణ ధ్వని పెద్దదై అతని చెవుల్లోకి దూసుకుపోయేటంత పని జరిగితే కొరడా ఊపు తగిలిన బొంగరంలాగానే తొట్టుపడుతూ వెళ్ళిపోయేవాడు. బొంగరం కథ విన్నారు కదా. ఈ కథ లోతు మీకు అర్థమైందా ఫ్రెండ్స్? నేను బొంగరాన్ని భూమికి ప్రతీకగా తీసుకుంటున్నాను. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా. భూమి ఆగటం అనేది మనం ఊహించలేము. అతను కూడా బొంగరం చుట్టూతా ఉపగ్రహాల్లాగా తిరుగుతూ ఉండేవాడు. బొంగరాన్ని పట్టుకోవటం ఆగిపోగానే అతనికి తల తిరిగేది, ఆ భావనలో వాంతి వచ్చినట్లు అయ్యేది.
అతని చెవులు కూడా దెబ్బడ వేసి ఉండేవి. అందుకనే చిన్న చిన్న శబ్దాలు అతనికి వినపడేవి కాదు. పిల్లలు పెద్ద పెద్ద రణగొణ ధ్వనులు చేస్తే అప్పటికి అతనికి మెలకువ కలిగేది. వెంటనే అతను పడిపోయినట్లు అనిపించి పక్కకు తొలగిపోయేవాడు. అది విషయము. నాకు ఈ కథలో అర్థమైన భావం సబబుగా ఉందా లేదా? మీకు కనుక అర్థమైతే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ కథని ఎవరైనా సమీక్షించినా సమీక్షించగలరు. ఉంటాను మరి, మళ్ళీ ఇటువంటి ఆసక్తికరమైన విభిన్నమైన కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే. కథ విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.